Hi friends, welcome back to our channel Aishwarya All Rounder. సమ్మర్కి ఎలా ఉన్నారు? ఈ సమ్మర్లో బాగా ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, చిన్నపిల్లలు ఉంటే మాత్రం వాళ్ళని కేర్ఫుల్గా బయటికి పోనివ్వకండి. ఈ వీడియో ఏందా అనుకుంటున్నారా? లాస్ట్ టైం మన షార్ట్లో గుంటగలగడాకు మొక్క చూపించి ఆయిల్ ప్రిపరేషన్ వీడియో కావాలంటే చెప్పమన్నాం కదా, చాలామంది కామెంట్ బాక్స్లో కామెంట్ చేశారు. వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాం. దీంట్లో ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ కూడా వేసాము. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమైద్ది. అయితే ఈ ఆయిల్ ప్రిపరేషన్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం రండి. ఇదైతే మన గార్డెన్లో ఉన్న గుంటగలగడాకండి, ఫ్రెష్గా ఇప్పుడే తెంచుకొచ్చాము, ఇప్పుడే నీట్గా కడిగి పెట్టాము. ఈ కలవంద కూడా గార్డెన్లోదే. ఇవన్నీ నీట్గా క్లీన్ చేసి పెట్టా ఇప్పుడే. ఈ మందార పాకు ఇవన్నీ మన గార్డెన్లోవే. ఈ ఆయిల్ ప్రిపరేషన్ కోసమని నేను ఈ మొక్కలు గార్డెన్లోనే పెంచుకుంటున్నాను. కరేపాకు, గోరింటాకు, వేపాకు ఇవన్నీ ఫ్రెష్గా అప్పటికప్పుడు కట్ చేసుకొని వచ్చుకొని క్లీన్ చేసి పెట్టుకున్నాయండి. ఈ మందార పువ్వులు అయితే మాత్రం ఒక వన్ వీక్ నుంచి గ్యాదర్ చేస్తూ ఉన్నాను. ఇవి మందార పువ్వులు, వేపాకు, మెంతులు, కలోంజి నానబెట్టి వేసుకోవాలి. డ్రైగా కన్నా ఇలా నానబెట్టి వేసుకోవడం వల్ల బెనిఫిట్స్ డబుల్ అవుతాయి అన్నమాట. ఇవి ఉసిరికాయలు. ఈ సీజన్లో కూడా మార్కెట్లో ఉసిరికాయలు అవైలబుల్గానే ఉన్నాయి. ఇవన్నీ మొత్తం నేను టోటల్ ట్వెల్వ్ ఇంగ్రీడియంట్స్ వేసాను. ఇంకొక స్పెషల్ ఇంగ్రీడియంట్ ఉంది, అది దాంతో కలిపి థర్టీన్. గోరింటాకు, కరేపాకు, తులసాకు అన్నీ గుప్పెడు గుప్పెడు, మందారపాకు, వేపాకు, మెంతులు, కలోంజి నానబెట్టి పెట్టి, మెంతులు ఒక ఫైవ్ స్పూన్స్, కలోంజి ఒక ఫైవ్ స్పూన్స్, ఒక ఫైవ్ అవర్స్ నానబెట్టినవి. ముందు ఇంతవరకు వేసుకుందాం. ఈ మెదిగిన తర్వాత మళ్ళీ అవి వేసుకుందాం.
మరీ మెత్తగా ఏం మిక్సీ వేయాల్సిన అవసరం లేదు, కొంచెం బరకగా ఉన్నా ఏం పర్లేదు, తీసేసుకోవచ్చు. ఇలా స్టార్టింగ్లో కొంచెం మిక్సీ వేసుకోవడం కష్టంగా ఉంటుంది, కానీ ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇలా ఫస్ట్లోనే చేసేసుకుంటే లాస్ట్లో ఇంత పని ఉండదు. ఇలా ఫ్రెష్గా దొరికినవి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆయిల్ కాసుకున్న తర్వాత యూజ్ చేసేటప్పుడు కూడా దాని బెనిఫిట్స్ చాలా బాగుంటాయి. కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే ఫస్ట్ చేసేసుకున్నాం కదండి మిక్సీలో, ఇది ఫస్ట్ చేసుకున్నవి పేస్ట్ లాగా చేసుకున్నాం. ఇప్పుడు సెకండ్ టైం కూడా ఇంకా మిగిలిన ఇంగ్రీడియంట్స్ వేసుకొని పేస్ట్ లాగా చేసుకుందాం. రెండోసారి డ్రైగా అవిన మందార పూలు, ఇవి కొన్ని పచ్చివి కూడా ఉన్నాయి, పచ్చివి కూడా దొరికితే తీసుకున్నాము. కొన్ని డ్రై, కొన్ని పచ్చిగా ఉన్నవి రెండు వేసుకున్నాము. అలాగే ఉసిరికాయలు, ఉసిరికాయలు ఈ సమ్మర్లో కూడా దొరుకుతున్నాయి మార్కెట్లో, ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అలాగే కలబంద అన్నీ చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మిక్సీ వేసుకోవడానికి వీలుగా చిన్న చిన్నవి కట్ చేస్తున్నాను. తర్వాత ఈ గుంటగలగడాకు మొక్కలు, ఇవి కూడా ఈ సమ్మర్కి అలా దొరకడం చాలా మంచి హ్యాపీగా ఉంది నాకైతే. ఇవి మన ఇంట్లో పెరిగిన మొక్కలే ఫ్రెష్గా, ఒక్క మొక్క వేసుకుంటే చాలు చాలా వచ్చేస్తాయి, గడ్డిలాగే పెరిగిద్ది, బాగుంటుంది. ఒక చిన్న సీడ్స్ ఉన్నప్పుడు కూడా మనం పక్కన తీసి పెట్టుకుంటే మంచిది. ఇవన్నీ కలిపి ఒకసారి మిక్సీ వేసుకుందాం.
కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మిక్సీ తిరగాలి కాబట్టి.
చక్కగా ఇలా మనకి దొరికిన ఫ్రెష్ ఇంగ్రీడియంట్స్ అన్నీ పేస్ట్ చేసి పెట్టుకుందాం అనమాట. ఇంకా ఆయిల్ కాసుకోవడానికి రెడీ అవుదాం. ఆయిల్ కాసుకోవడానికి అయితే ఐరన్ కడాయి యూజ్ చేసుకోండి. ఐరన్ కడాయి యూజ్ చేస్తేనే బెనిఫిట్స్ అనేది చాలా బాగుంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, లాస్ట్ టైం మన షార్ట్లో గుంటకలగడాకు మొక్క చూపించి ఆయిల్ ప్రిపరేషన్ వీడియో కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయమని చాలామంది సబ్స్క్రైబర్స్ ఆయిల్ ప్రిపరేషన్ చూపించమని కామెంట్ చేశారు. వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇంత ఇంతకాలం ఎందుకు లేట్ అయిందంటే గుంటకలగడాకు మొక్కలు ఇంకొంచెం పెరగాలని ఇన్ని రోజులు ఆగాము. ఇప్పుడైతే అవి కొంచెం మంచిగా గ్రోత్ వచ్చినాయి, అందుకనే ఆ ఆయిల్ కాగడానికి రెడీ అయిపోయాం అన్నమాట. అయితే ఈ ఆయిల్ కాగడం కోసం గానుగ నుంచి తెచ్చిన టూ అండ్ హాఫ్ లీటర్ కొబ్బరి నూనె, గానుగ నుంచి తెచ్చిన నూనె వాడుకోవాలి. అయితే ఇంకా ఆయిల్ ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే దీనికోసం ఐరన్ బాండి తీసుకున్నాను నేను. అల్యూమినియంలో అసలు చేసుకోవద్దు, స్టీల్ అయినా స్టీల్ కూడా కాదు కానీ ఐరన్ అయితే ఇంకా మంచి బెనిఫిట్గా ఉంటుంది. ఇది నీట్గా క్లీన్ చేసి పెట్టుకొని పొయ్యి ముట్టేస్తున్నా. ఇక్కడ ఏం తడి లేకుండా కొంచెం ఆరిన తర్వాత మాత్రమే మనం ఆయిల్ వేసుకుందాం. మొత్తం బాండి అంతా ఇంకా డ్రై అయిపోయింది. ఇప్పుడైతే మనం ఆయిల్ పోసుకుంటున్నాం. ఎప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు ఫ్రెండ్స్, లో టు మీడియంలోనే పెట్టుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది గానుగ నుంచి తెచ్చేదైతే ఆయిల్. నేను ఎప్పుడు ప్రిపేర్ చేసుకున్న ఇంట్లో ఇలా ఐరన్ కడాయిలోనే చేసుకుంటా, దానికోసమే ఈ ఈ ఐరన్ కడాయి కొన్నాను.
ఆల్రెడీ ఒక లీటర్ పోసేసాను, ఇది రెండో లీటరు. చక్కగా మనకు అన్నీ దొరికినప్పుడు ఇలా తయారు రెడీ చేసి పెట్టుకుంటే సిక్స్ మంత్స్ టెన్ మంత్స్ దాకా కూడా ఈజీగా వచ్చింది ఆయిల్. ఈసారి కొంచెం అమౌంట్ ఎక్కువగా చేస్తున్నాను. ఎప్పుడు వన్ లీటర్ అలా చేసుకునేదాన్ని, ఈసారి టూ అండ్ హాఫ్ లీటర్స్ దాకా చేస్తున్నాను. ఇది ఒక హాఫ్ లీటర్, రెండున్నర లీటర్ మొత్తం. కొంచెం ఎప్పుడైనా పెద్దవి పెట్టుకోండి ఆయిల్ కాసుకునేటప్పుడు, చిన్నవి మాత్రం యూస్ చేసుకోవద్దు.
లో టు మీడియంలోనే మంట ఫ్లేమ్ అనేది పెట్టుకోవాలి. హైలో ఎప్పుడు పెట్టుకోకూడదు. హైలో పెట్టుకుంటే దాంట్లో ఉన్నవన్నీ ఎవాపరేట్ అయిపోతాయి. లో టు మీడియంలోనే పెట్టుకొని కొంచెం టైం అయినా కానీ నిదానంగా ఆయిల్ కాచుకోవాలి. అయితే దీనికోసం ముందుగా మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా ఆ పేస్ట్, ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం పేస్ట్ చేసి పెట్టుకుందాం. పేస్ట్ ఎందుకు చేసి పెట్టుకుందాం అంటే రాగా వేసేస్తే మనకి ఆయిల్ వేస్టేజ్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇలా కొంచెం ఇలా పేస్ట్ లాగా చేసుకుంటే ఇలా పేస్ట్ లాగా చేసుకుంటే మనకి తర్వాత ఫిల్టర్ చేసుకునేటప్పుడు అంత ఆయిల్ వేస్టేజ్ అనేది ఉండదు. రాగా వేసుకున్నామంటే ఆ వాటిలో కొంచెం ఆయిల్ ఆగిపోయి మనకి వేస్టేజ్ అనేది ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఫిల్టర్ చేసుకుంటే బాగుంటుంది. అయితే ఇప్పుడు మనం దీన్ని మొత్తం మిక్స్ మిక్స్ చేసి వేసుకుందాం. నేను రెండున్నర లీటర్ కొబ్బరి నూనె తీసుకున్నా, అన్నీ గుప్పెడు గుప్పెడు తీసుకున్నా. చక్కగా ఇలా మిక్సీ చేసి వేస్తున్నాను. డ్రాప్ చేసేటప్పుడు కూడా ఆయిల్ డ్రాప్ చేసేటప్పుడు కూడా కొంచెం పెద్దగా ఇంటి ఏదైనా ఉంటే తీసుకోండి, ఎందుకంటే జాగ్రత్తగా చిన్నగా వేయాలి ఆయిల్ కదా. పెద్ద గంట తీసుకొని వేసుకోవాలి జాగ్రత్తగా.
చిన్నగా కొంచెం మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఆయిల్ కాబట్టి జాగ్రత్తగా చేసుకోవాలి, కొంచెం పేషెన్సీ ఉండాలి. హైలో మాత్రం అస్సలు కాగబెట్టుకోవద్దు. ఇవన్నీ ఇంగ్రీడియంట్స్లో ఉన్న వాల్యూస్ అన్నీ ఎవాపరేట్ అయిపోతాయి. లో టు మీడియంలోనే మెయింటైన్ చేయాలి. కొంచెం టైం పట్టిద్ది ఇదన్నీ బాయిల్ అవ్వడానికి.
పైదాకా రాకూడదు.
చక్కగా ఇది ఆయిల్ అంతా కాగిన తర్వాత ఈ ఆయిల్ అంతా కాగిన తర్వాత ఇదంతా డ్రై అయిపోయిద్ది. బాగా వీటిలో ఉన్నాయన్నీ ఆయిల్లోకి దిగుతాయి అన్నమాట. రాగా వేసుకుంటే ప్రాబ్లం ఏంటంటే ఆయిల్ అంతా వాటిల్లో ఉండిపోయి వేస్ట్ ఎక్కువ అయ్యిద్ది. ఇట్లా వేసుకుంటే మనం ఫిల్టర్ చేసుకునేటప్పుడు మంచిగా ఈజీగా దిగిపోయిద్ది అనమాట. మిక్సీ చేసుకోవడం అదొక్కటే కొంచెం కష్టమైన పని అంతే. దీంట్లోకి ఈ ఆయిల్ కాగడానికి ఒక మెయిన్ స్పెషల్ ఇంగ్రీడియంట్ ఉంటుంది. ఆ స్పెషల్ ఇంగ్రీడియంట్ ఇది కొంచెం బాయిల్ అయిన తర్వాత చూపిస్తాను. అదే ఈ ఆయిల్కి మెయిన్ అనమాట. అసలు అది యూనిక్గా ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు నిజంగా అది అనేది యూనిక్గా ఉంటుంది. ఎవరు చెప్పుండరు నాకు తెలిసి ఆ వేరు కూడా. ఇలా ఎక్స్టర్నల్గా ఈ ఆయిల్ రాసుకుంటూ మనం ఇంటర్నల్గా కూడా మంచి ఫుడ్ తీసుకోవాలి. చక్కగా నట్స్, క్యారెట్, బీట్రూటు, అలాగే వీక్లీ టూ టైమ్స్ ఆవిరి కుడుము, మినుము సున్నుండలు, ఇట్లాంటి ఫుడ్ తీసుకుంటే ఏంటంటే మన బాడీలో కూడా మంచిగా హెయిర్ ఫాల్కి కంట్రోల్ అవ్వడానికి బాగుంటుంది. అలాగే ఎక్స్టర్నల్గా కూడా ఈ ఆయిల్ అప్లికేషన్ పెట్టుకుంటాం వల్ల రెండు డబల్ బెనిఫిట్స్ ఉండి ఇంటర్నల్గా ఎక్స్టర్నల్గా మనకి హెయిర్ ఫాల్ అనేది తొందరగా కంట్రోల్ అయ్యిద్ది. అలాగే న్యూ హెయిర్ వస్తుంది. ప్రీమెచ్యూర్ గ్రేయింగ్ హెయిర్ కూడా ఈ ఆయిల్ చాలా మంచిది. దీంట్లో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చాలా న్యాచురల్. ఉసిరి కానీ, గోరింటాకు, గుంటగరగడాకు ఇవన్నీ ప్రీమెచ్యూర్ గ్రేయింగ్ హెయిర్ని తగ్గించడానికి చాలా బాగా యూజ్ అవుతాయి.
ఇది కలవనట్టు ఉంటుంది, కానీ ఆయిల్ బాయిల్ ఉడుకుతుండే కొద్దీ ఇది మంచిగా ఆయిల్లో అబ్జర్వ్ అయిపోయిద్ది. ఫైనల్కి పిప్పి మాత్రమే మిగిలిద్ది. ఇట్లా ఉండింది. ఇది పచ్చిదనం మీద ఇప్పుడు ఇట్లా కనిపిస్తుంది. కాసేపటికి ఆయిల్లో అంతా కలిసిపోయింది మంచిగా. దా వీటిలో ఉన్నవన్నీ ఆయిల్లోకి దిగుతాయి. హెయిర్ ఫాల్కి చాలా కారణాలు ఉంటాయి. ఒకటి స్ట్రెస్, నిద్ర లేకపోవడం, న్యూట్రిషన్ డెఫిషియన్సీ. అవి ఎక్కడ మిస్టేక్ అవుతుందో అది మనం కరెక్ట్ చేసుకుంటూ మంచి ఫుడ్ తీసుకుంటూ ఈ ఆయిల్ అప్లికేషన్ అనేది ఉంటే, ఈ ఆయిల్ కూడా పూసుకున్నామంటే పూసుకుందాం అనుకో అని పూసుకోకూడదు. దానికి కూడా ఒక స్పెషల్గా చెయ్యాలి. అది నేను నెక్స్ట్ వీడియోలో ఎలా పూసుకోవాలనేది కూడా పోస్ట్ చేస్తాను. అయితే ఫస్ట్ ఈ ఆయిల్ ప్రిపరేషన్ ఈ వీడియో చేస్తున్నా. కొంచెం ఈ సమ్మర్లో మనం హెయిర్ ప్యాక్స్ వేసుకుంటూ ఇలా ఆయిల్ అప్లికేషన్ పెట్టుకుంటూ ఉన్నామంటే మన హెయిర్ మంచిగా గ్రోత్ వచ్చింది, హెయిర్ ఫాల్ కంట్రోల్ అయ్యి. చక్కగా బాయిల్ అవుతుంది. ఇది ఈ ఆయిల్ కనీసం వన్ టూ అవర్స్ అయినా పట్టిద్ది ఈ ఆయిల్ ప్రిపరేషన్కి. మనం హాఫ్ డే వీటి కోసం ఈ ఆయిల్ కోసం ప్రిపరేషన్కి మనం కొంచెం స్పెండ్ చేయాలి. అవి పచ్చివి అన్నీ సేకరించి వాటిని మిక్స్ చేసుకొని ఇవన్నీ కొంచెం హాఫ్ డే టైం పట్టిద్ది. కాకపోతే ఒక సిక్స్ మంత్స్ ఈజీగా మనం కదలకుండా ఆయిల్ యూస్ చేసుకోవచ్చు. ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ అని చెప్పాను కదా, ఇది అదే ఇంగ్రీడియంట్. ఇది మర్రి చెట్టు ఊడలు. ఆ మర్రి చెట్టుకి ఈ ఊడలు ఎంత స్ట్రెంగ్త్ ఇస్తాయో మనం ఆయిల్లో వేయడం వల్ల మన హెయిర్కి కూడా అంతే స్ట్రెంగ్త్ ఉంటాయి. చక్కగా ఇవి ఎంత లేతగా ఉన్నాయో, ఇవి ముదురి కాదండి, లేతగా ఊరకన కాడలు తుంచినట్టు తుంచుకోవచ్చు. ముదురి మాత్రం వేసుకోవద్దు. వీటిని చక్కగా తుంచుకొని మనం ఆయిల్లో వేసుకుందాం. ఎట్లాగా ఊరకనే తునిగిపోతున్నాయి. మనం ఇట్లా చేత్తో ఆకుకూర గిల్లుకుంటాం కదా, ముదురుది మాత్రం వేయొద్దు, లేతగా ఉంది.
నేను చెప్పాను కదండి స్పెషల్ ఇంగ్రీడియంట్స్ ఈ మర్రి చెట్టు ఓడలే. ఈ మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి మేము ఓడలు కలెక్ట్ చేసాము. అయితే ఇవి ముదురువి కాదు, కింద వేరులాగా లేతగా వస్తుంటాయి, అవే తీసుకోవాలి. ఇవి చూసారా, ఓడలు కూడా భూమి లోపలికి వచ్చి ఎంత గాలి వాన వచ్చినా ఈ చెట్టు మాత్రం పడిపోదు. ఈ ఓడలు చూసారా, ఇవి కలెక్ట్ చేసా, లేతగా ఉన్నాయి మాత్రమే. ఇక్కడ చివర్లలో చిగుళ్ళు లాగా, చెట్టుకి ఎలా చిగుళ్ళు లాగా వస్తాయో ఈ వేర్లు కూడా అలాగే లేతగా ఉంటాయి, అవి మాత్రమే కలెక్ట్ చేసుకోవాలి.
చక్కగా ఇలా ఈ వేర్లు ఈ లేతగా ఉన్నాయి, ముదిరి మాత్రం తీసుకోవద్దండి. ఇదిగో లేతగా ఉన్నాయి, ఊరకనే తెగిపోతున్నాయి. మరి ఓడలైనా ఆ చెట్టుకి ఎంత స్ట్రెంగ్త్ ఇస్తాయో ఈ ఓడలు, మన హెయిర్కి కూడా ఈ ఆయిల్ వేసుకొని కాసుకుంటే అంత స్ట్రెంగ్త్ ఉంటుంది. ఇది ఇలాగే బాయిల్ అయ్యే ఆయిల్లో మనం వేసుకుందాం. మర్రి చెట్టు ఓడలు ఇవి కూడా బాయిల్ అవుతున్నప్పుడు వేసుకోవాలి. నేను ఒక గుప్పెడు తీసుకున్నా. అవి కూడా బాగా ఈ ఆయిల్లో మరుగుతుంది. ఫస్ట్లో అసలు కలవలేదు చూసారా, ఇప్పుడు కొంచెం బాయిల్ అయ్యే కొద్దీ అది విడిపోయి బాగా ఉడుకుతుంది ఆయిల్లో కలిసి. ఆయిల్ మాత్రం ఖచ్చితంగా లో టు మీడియంలోనే మెయింటైన్ చేయాలి. త్వరగా అయిపోయిద్దని హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు, ఎందుకంటే ఆయిల్ పొంగడం, లేకపోతే వేసిన ఇంగ్రీడియంట్లో ఉన్న వాల్యూస్ అన్నీ ఎవాపరేట్ అయిపోవడం ఇలాంటివి అవుతాయి. ఎంత కష్టము చేసి వేస్ట్ అయిపోయిద్ది. కొంచెం పేషెన్సీగా లో టు మీడియంలో పెట్టుకొని మాత్రమే ఆయిల్ కాసుకోవాలి. చక్కగా ఉడుకుతుంది ఆయిల్, చూసారా ఎంత బాగా ఉడుకుతుందో. అయితే దగ్గరే ఉండాలి, అది పొయ్యి మీద వేసేసి ఎక్కడికి వెళ్ళొద్దు. దగ్గరే ఉండి నీట్గా కల కలబెట్టుకుంటూ ఆయిల్ని కాబెట్టుకోవాలి. ఇది ఫైనల్గా అయితే ఇదంతా మొత్తం డ్రైగా అయిపోయిద్ది, అప్పుడు మనకి ఆయిల్ కంప్లీట్ అయిపోయినట్టు.
ఐరన్ డెఫిషియన్సీ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ హెయిర్ ఫాల్ అనేది ఉంటుంది. ఐరన్ డెఫిషియన్సీ, ఐరన్ లెవెల్స్ కూడా ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి మనకి హెయిర్ ఫాల్కి. ఇంటర్నల్గా ఎక్స్టర్నల్గా రెండు రకాలుగా బూస్టింగ్ ఇచ్చామంటే మనకి అసలు ఆ ప్రాబ్లం సెట్ అయిపోయిద్ది. ప్రీమెచ్యూర్ గ్రేయింగ్ హెయిర్ కూడా రాకుండా ఉంటుంది. ముందే ప్రివెంట్ చేసుకున్నట్టు ఈ ఆయిల్ ఈ ఆయిల్తో, ఫుడ్తో. ఇదైతే చిన్న పిల్లల నుంచి పూయొచ్చు. మా అమ్మాయికి కూడా నేను ఈ ఆయిలే యూజ్ చేస్తున్నాను. వేసే అన్ని న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ కాబట్టి ఏం ఇబ్బంది లేదు. తన హెయిర్లో కూడా మంచి డిఫరెన్స్ వచ్చింది జస్ట్ విత్ ఇన్ టూ మంత్స్లోనే. హెయిర్ థిక్కెన్ అయ్యి థిక్కెన్ అయ్యి చక్కగా కలర్ చేంజ్ అయింది చూసారా ఫ్రెండ్స్. ఆయిల్ అయితే ఇంకా టైం పట్టిద్ది, ఇదంతా బ్లాక్గా అయిపోయిద్ది. ఇప్పుడు సగమే అయింది, ఇంకా సగం పట్టడానికి టైం పట్టిద్ది. మినిమం టూ అవర్స్ పట్టిద్ది ఈ ఆయిల్ కాయడానికి. ఫస్ట్లో ఈ పేస్ట్ ఆయిల్లో కలవలేదు కదండి, ఇప్పుడు చూసారా కొంచెం బాయిల్ అయ్యే కొద్దీ చక్కగా ఆయిల్లో ఎట్లా కలుస్తుందో. కాసేపటికి ఫ్రై అయిపోయినట్టు నల్లగా అయిపోయిద్ది. ఇవన్నీ పచ్చి ఇంగ్రీడియంట్స్ వేసాం కదా, అందువల్ల పేస్ట్ లాగుండి ఆయిల్లో కలవల. ఇప్పుడు చక్కగా వాటిలో ఇవన్నీ సారం అంతా ఆయిల్లోకి దిగుతుంది కదా, అందువల్ల ఆయిల్ అంతా కలిసిపోయింది. రాగా వేసేమ అంటే ఏమైందంటే అంత చెత్త చెత్తగా ఉండిద్ది. ఇలా పేస్ట్ చేసేసామంటే మనం టీ వడగడితే పిప్పిలాగా ఎలా వస్తుంది అలా ఈజీగా ఫిల్టర్ చేసుకోవచ్చు. స్టార్టింగ్లో కొంచెం మిక్స్ చేయడం అదంతా కష్టం అనిపించింది, కానీ ఎండింగ్లో ఈజీగా వర్క్ అయిపోయింది ఫిల్టర్ చేసుకోవడం. చూసారా కలర్ కూడా చేంజ్ అయింది ఆయిల్ అప్పుడే. గింటె మాత్రం కొంచెం పెద్దది పెట్టుకోవాలి, చిన్నది పెట్టుకుంటే కొంచెం చేతులకి ఇబ్బంది అయ్యిద్ది కాలడం అలాంటిది. ఆల్మోస్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇదిగోండి చూసారా ఎంత చక్కగా ఆయిల్ అంతా ఇదిగోండి ఇలా నల్లగా మాడిపోయిందో మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ. ఇదైతే ఖచ్చితంగా చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా తొందర తొందరగా అయిపోవాలి అనే చేసుకునే పని అయితే కాదు. చాలా నిదానంగా చేసుకోవాలి ఈ పనిని, జాగ్రత్తగా చేసుకోవాలి మీరు చేసుకునే పని అయితే ఇంట్లో. చూసారా ఎంత నల్లగా వచ్చేసిందో వేస్ట్ అంతా. ఆల్మోస్ట్ అయిపోయింది ఇంకా. అయితే ఇప్పుడు ఫ్లేమ్ మనం మంట ఆపేసేసి దీన్ని ఇలా వన్ టూ డేస్ అట్లా ఈ బాండీలోనే వదిలేసేయాలి. అప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా వాటిలో ఉన్నాయన్నీ అబ్జర్వ్ అయ్యి ఆయిల్లోకి దిగుతాయి. వీటిని ఎలా స్టోర్ చేసుకోవాలి, ఎలా యూజ్ చేసుకోవాలి అనేది నేను నెక్స్ట్ పార్ట్లో మీకు చెప్తాను.
మీకు గనక నా వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe to my channel.
Okay friends, bye.